దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం వేగంగా పెరుగుతోంది. ఈ ట్రెండ్ లో భాగంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండానే నడిపేయచ్చు అన్న ప్రత్యేకతతో కొన్ని ఎలక్ట్రిక్ స్కూటర్లు మార్కెట్లో దూసుకెళ్తున్నాయి. భారత ప్రభుత్వం నిర్ణయించిన నియమాల ప్రకారం గరిష్ట వేగం 25 కిలోమీటర్ల లోపుగా ఉండే ఎలక్ట్రిక్ స్కూటర్లకు లైసెన్స్, రిజిస్ట్రేషన్ అవసరం లేదు. ఇవి విద్యార్థులకు, గృహిణులకు, చిన్న చిన్న పనుల కోసం వాడే వారికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. అలాంటివే ఇవి. Top 5 electric Scooters ను ఇప్పుడు చూద్దాం. ఒకినావా లైట్, దీని ధర సుమారు 44,000. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 50 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. కళాశాల విద్యార్థులకు, షార్ట్ రైడర్స్ కు బెస్ట్ ఆప్షన్. ఆంపియర్ రియో ఎల్ఐ, దీని ధర దాదాపు 45,000 రూపాయలు. దీని రేంజ్ 50 నుంచి 60 కిలోమీటర్ల వరకు ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ, తక్కువ మెయింటెనెన్స్ తో నిలబడి ఉన్న స్కూటర్ ఇది. ఇవోలెట్ డేర్ బై, దీని ధర 78,999 రూపాయలు. ఒక్క ఛార్జ్ చేస్తే 90 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. స్టైలిష్ లుక్, డిస్క్ బ్రేక్ తో యూత్ కి అదిరిపోయే ఎంపిక. జాయ్ ఈ బైక్ గ్లోబ్, దీని ధర 70,000 రూపాయలు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 60 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. Disc brakes, stylish design, hitech looks తో అదిరిపోతుంది. ఒకాయా ఫ్రీడమ్, దీని ధర 49,999 రూపాయలు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 75 కిలోమీటర్ల రేంజ్ వరకు వస్తుంది. 10 కలర్ వేరియంట్లలో అందుబాటులో ఉంది. ఈ ఐదు మోడల్స్ తక్కువ ఖర్చుతో, ఎలాంటి టెన్షన్ లేకుండా స్వేచ్ఛగా ప్రయాణించాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్స్.